తర్వాత ఎవరున్నారు? నోవహు. పని చేసిన విశ్వాస వీరుడు. పని చేసినాడండి. ఆయన పని నేను ధ్యానం చేస్తూ నోవా గురించి ఏడ్చుకున్నా. నోవా గురించి నేను ఎప్పుడు చదివితే ఏడుస్తా. అంత వృద్ధాప్యములో దేవుడు చెప్పిన మాట ప్రకారము ఆయన విన్నాడు. ఆషామాషి కాదండి ఓడ కట్టడం అంటే, ఆషామాషి కాదు. దేవుని మందిరంలో చాపలేయంటే నేనే వేయాలనా అనుకోకుండా కూడా సేవకులతో లోపల అనుకుంటాం, ఈ అంకులకి ఎవరు కనపరాలేదేమో, ఆడ పోయి టాయిలెట్లు కడుగంటే బలి చెప్తాడు నాకే, బయట అనుకోకుండా లోపల అనుకుంటాం. అవునా కాదా? దేవుని సేవకుల మీద సనుగుతూ ఉంటాం, గొనుగుతూ ఉంటాం. దేవుడు చెప్పినాడు, ఒక లిస్ట్ ఇచ్చినాడు. ఈ ఓడ పొడవు ఇన్ని అడుగులు ఉండాలా, ఇన్ని మీటర్లు ఉండాలా, వెడల్పు, ఎత్తు, ఇవన్నీ చెప్పినాడు. ఒక మచ్చు బ్లూ ప్రింట్ ఇచ్చినాడు. ఇన్ని అడుగులు, ఇన్ని మీటర్లు ఎత్తు, ఎక్కడికి వెళ్ళాలా? ఇప్పుడైతే అన్నీ కరెంటు ఉంది, మిషన్లు ఉన్నాయి. కళ్ళు మూసి తెరిసే లోపల మిషన్ పెడితే ఒక పెద్ద చెట్టు టక్కుమని కొట్టుబడేసి, ఆ చెట్టు కొట్టబడిన చెట్టును లారీలోని టిప్పర్లోని దేనిలో తీసుకుని వచ్చి ఒక గంటలో తీసుకుని వచ్చి మన ఉన్న చోట అది తీసుకుపోయి ఏమంటారు, టింబర్ డిపోనా? ఆ టింబర్ డిపోకి ఇచ్చి మనకు కావాల్సిన సైజ్ అంతా జర్రమని కోసి పెంచుతుంది. అవునా కాదా? కానీ ఆ రోజు కరెంటే లేదు, రవాణా వ్యవస్థ లేదు. ఏ అడవికి వెళ్ళాడో, ఏ కొండలు ఎక్కినాడో, దేవుడు చెప్పిన మాట ప్రకారం చేసినాడు. దేవుడు చెప్పిన ఆ కొలత ప్రకారము దేవుని పని చేసినాడు. ఈరోజు దేవుడు నీకు చెప్పిన పని చేస్తున్నావా? దేవుని మందిరంలో దైవ సేవకుడు, దైవ సేవకురాలు, పెద్దలు నిన్ను నమ్మి నువ్వు చేస్తావు అని వాళ్ళు చెప్పిన పని దేవుని కొరకే దేవుని మందిరంలో చేస్తున్నామా? చెయ్యం. చేసినా కూడా ఇష్టపూర్వకంగా చేయం. సనుగుతాం, గొనుగుతాం. సనుగుతా గొనుగుతా నువ్వు ఎంత చేసినా కూడా వృధా, నీకు ఫలితం రాదు, బహుమానాలు రావు. ఆ రోజు ఏమి సనగలేదు. దేవుడు చెప్పిన పని చేసినాడు. పని చేసిన విశ్వాస వీరుడు. కాళ్ళకు చెప్పులు లేవు, కొండలెక్కినాడు, గుట్టలెక్కినాడు, ఎన్ని నరికినాడో, నరికినవి ఎట్లా మోసుకొని వచ్చినాడో తెలియదు, ఏ రంపముతో కోసినాడో తెలియదు, ఏ దాన్ని పెట్టి వడ్రంగి పని చేసినాడో తెలియదు. ఒక్క చిన్న రంధ్రం కూడా పడితే నీళ్ళు వస్తాయి, ఓడ మునిగిపోతుంది. ఎంతగా ప్రయాసపడి ఉంటాడు. దేవుని పనిలో ఇటువంటి వారు కావాలా? దేవుని పని మందిరములో చేసేవాళ్ళు ఇటువంటి వారు కావాలా? అందుకే భూలోకమంతా చెడిపోయింది, నోవహు నీతిపరుడుగా ఉన్నాడు. దేవుడు చెప్పిన పని చేసినాడు కాబట్టి అతని కుటుంబం రక్షణ పొందింది.
ఈరోజు నీవు కూడా నోవాహు వలె, ఆ రోజు నోవాహు దినాలలో జలప్రలయం వచ్చి నాశనం చేసినాడు దేవుడు. అగ్నిగంధకములతో దేవుడు నాశనం చేయబోతా ఉన్నాడు. అగ్నిగంధకములతో దేవుడు చేసే ఈ లోకం నాశనం చేసి ఈ లోకంలో నుండి నీవు నీ కుటుంబం తప్పించబడాలంటే నోవహు వలె నీవు నేను దేవుడు చెప్పిన పని చేస్తే తప్ప ఆ అగ్నిగంధకములతో నాశనానికి ఆహుతి కావలసినటువంటి ఈ లోకంలో నుండి నీవు నేను తప్పించబడం. పని చేసిన తూచా తప్పకోకుండా దేవుడు చెప్పిన ఆ మట్టుకు ఆయన చేస్తూ వచ్చినాడు. అందుకే ఆ ఓడ తయారైపోయింది. ఆ ఓడలో ఎంతోమంది రమ్మని చెప్పినాడు, ఆయన రాలేదు. తన కుటుంబం, తను 8 మంది కుటుంబం మాత్రమే సేఫ్ అయిపోయినారు. నీవు ఎప్పుడైతే దేవుని పని చేస్తూ వస్తావో అప్పుడు రాబోయే ఉగ్రత నుండి నీవు నీ కుటుంబము తప్పించబడుతావు. పాతాళం నుండి పరలోకానికి నీ కుటుంబము మార్చబడుతుంది.